International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be.
మటను చికెన్ అవి మాత్రం ఇక్కడే దగ్గరే. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఇక్కడే 4 అడుగులు అంతనం బాగా మంచిగా తీసిస్తాడు అన్నీ. ఆయనేమో చికెన్ తీసుకొస్తారు, మటన్ ఏమో దీప్తిశ్రీ మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి. వీళ్ళు సాయంత్రం పూట్ల టిఫిన్ పెడతారు, బజ్జీ, పునుగులు, గుడ్డు బజ్జీ అవన్నీ పెడతారు. పొద్దున్న పూట్ల వీళ్ళు కూడా నాకు కొంతసేపు హెల్ప్ వస్తారు.
ఓకే. సో ఫ్యామిలీ అంతా మీకు సపోర్ట్ ఉంది.
సపోర్ట్ ఉంది, చేస్తారు. లేకపోతే ఎంత కష్టం చేయలేం కదమ్మా.
ముందు మొత్తం నాన్ వెజ్ ఐటమ్స్ ముందు చేస్తారా? లేదంటే వెజ్ ఐటమ్స్ చేస్తారా? ముందు వెజ్.
వెజ్ అయిపోయినాక నాన్ వెజ్.
హుహు.
నాన్ వెజ్ అంటే 8:30కే నాన్ వెజ్ వస్తుంది.
హ్మ్.
ఈ లోపల వెజ్ అన్నీ అయిపోతుంది.
హుహు.
ఈ లోపల వెజ్ అయిపోతుంది.
ఓకే. సో ఈ ఫిష్ అదంతా అక్కడ నుంచే మొత్తం అంతా.
అంకుల్ అన్నీ ఫ్రెష్ తెస్తారు.
హుహు.
అంటే చేప లైవ్ బతికిన చేపే తెస్తారు.
ఓకే.
ఇంటి దగ్గరుండి కొట్టించుకొస్తారు చేపలోనివి. ఇవి చికెను మటన్ అవి మనకి మంచి వాళ్ళు మంచిది ఇస్తారు. మటన్ కూడా అంకులే వెళ్ళి దగ్గరుండి కొట్టించుకొస్తారు. అలా వెళ్ళకపోయినా చికెన్ కానీ మటన్ కానీ అనంతరామన్న ఏంటి, రాము బాబు ఏంటి చక్కగా మంచిగా తీసుకొస్తారు నాన్ వెజ్ మాత్రం.
ఇప్పుడు ఇంత ఫేమస్ అయిన తర్వాత మీరు ఇక్కడ ఈ ఉండే ఏరియాలో ఇక్కడ నుంచే వచ్చి ఎవరైనా మాకు కావాలి అని చెప్పేసి తీసుకోవడం అట్లా జరుగుతుందా?
అదా కర్రీస్ కొంతమంది వచ్చి పట్టుకెళ్తారు.
కర్రీస్. హుహు.
ఇక్కడ కన్నా కొండాపూర్లో ఉన్నప్పుడైతే మేము చాలామంది అంటే చాలామంది పట్టుకెళ్ళేవాళ్ళు.
హుహు.
సండే వస్తే చాలు బాక్సులు అంటే దాని మీద పేపర్లు రాసేసి మాకు ఈ కర్రీ మాకు ఈ కర్రీ అని చెప్పి పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు.
హుహు.
ఆ తర్వాత మా పిల్ల ఇంటికాడే ఉంటుంది కదా సండే, మా పాప, అప్పుడు వాళ్ళు వచ్చి ఎవరి బాక్స్ వాళ్ళు తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్. హుహు.
ఏ కర్రీ దాంట్లో అంటే ఆ కర్రీ దాంట్లో వేసేసి పెట్టేసేవాళ్ళు.
ఓకే.
అట్లా కొండాపూర్లో ఉన్నప్పుడు బాగా వెళ్ళాయి కర్రీస్.
సో రెగ్యులర్‌గా చేస్తారు.
అంటే ఇక్కడికి వచ్చింది మేము కొత్త కదా, అది
రెగ్యులర్‌గా చేస్తారు. ఎప్పుడు మీరు హాలిడే తీసుకోవడం ఉండదు.
ఎప్పుడన్నా తీసుకుంటాం. ఎప్పుడన్నా బాగా ఇది అనిపించినప్పుడు, ఒళ్ళు పులిసినప్పుడు, కొంచెం ఇవాళ రెస్ట్ తీసుకున్నానులే లేదనుకున్నప్పుడు తీసుకుంటాం. ఎక్కువైతే తీసుకోము, ఎందుకంటే మేము తిన్నా తినకపోయినా నెల వచ్చేటప్పటికి ఈఎంఐలు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, బండికి లోన్ అయి ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ కట్టాలి. మా ఊరుకోరు కదా కట్టకపోతే.
హ్మ్. ఓకే. సో, అదే హ్మ్.
అది గుర్తొస్తాయి మళ్ళీ ఇక రెస్ట్ తీసుకుందామన్నా.
నేను నిన్న కూడా అదే నేను ఆ ఫ్లాట్ వాటి గురించి అడిగాను. అందుకే అసలు ఈరోజు కిచెన్ ఎలా ఉంది? హౌస్ ఎలా ఉంది చూద్దామని.
కానీ
సో, హౌస్ కూడా 2 గదులున్నాయి చూసాను లోపల.
2 రూమ్‌లే.
హ్మ్.
2 రూమ్.
సో, 1 ఇయర్ బిఫోర్ ఇది తీసుకున్నారు.
1 ఇయర్ అవుతుంది తీసుకొని.
హ్మ్. ఓకే. సో, ఇంక ఇప్పుడొచ్చేవి మొత్తం కూడా సో, మళ్ళీ మీరు డైలీ ఇన్వెస్ట్ చేసుకోవడానికి అండ్ ఈఎంఐలు పెట్టుకోవడానికి, ఇంకా శాలరీలు దీనికే సార్.
అదే దీన్ని అప్పు కట్టుకోవడానికి. అవును. వడ్డీలకే ఎక్కువైతున్నాయి నాన్న. ఎందుకంటే అప్పు చేసాము.
హుహు.
అప్పు పాపం కొనుక్కునేటప్పుడు ఇట్లా ఇదంటే రెంట్లు ఎక్కువైపోయినాయి, కట్టలేక ఇదవుతున్నామంటే వాళ్ళకి కోపం వచ్చినా మనమే ఖాళీ చేయాల్సొచ్చింది. మనకి కోపం వచ్చినా మనమే ఖాళీ చేయాలి రెంట్లంటే.
హ్మ్. హ్మ్.
అందులో కిచెన్ అనేటప్పుడు కొంచెం రెంట్లు ఎక్కువైపోతున్నాయి. ఇంకా ఇది కానీ ఇదయ్యేటప్పటికి ఇక సరే అని చెప్పి ఇక అయన్నీ కన్నా ఏదో ఒకటి మన స్తోమతకు తగ్గట్టు ఇట్లా చేసుకుంటే అయిపోద్ది కదా అని చెప్పి ఇక అందరినీ మా నాన్న వాళ్ళని అందరిని అడిగాము.
హ్మ్.
అందరూ మా వోళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు.
హుహు.
అట్లా అది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి అప్పు కట్టుకుంటూ వస్తున్నాం.
ఓకే.
ఏ నెల వడ్డీ ఆ నెల కట్టుకుంటూ కొంత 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 తీర్చుకుంటూ వస్తున్నాం.
హ్మ్. ఓకే. కానీ ఎటువంటి చెఫ్ అయినా, ఎంత పెద్ద రెస్టారెంట్‌లో చేసే చెఫ్ అయినా, ఒకరోజు వచ్చిన టేస్ట్ ఇంకొక రోజు రాదు.
ఆ! ఆ!
ఒక్కొక్కసారి మాక్సిమం అది కొంచెం అటు ఇటు అవుతుంటది. బట్ మీది డైలీ ఆ టేస్ట్ మిస్ అవ్వకుండా ఉండడానికి ఏంటి కారణం?
అవును. ఎంత <chuckles> అది దాంట్లో అంకులు బాగా మమ్మల్ని ఎనకాలుండి ఇది చేస్తూనే ఉంటారు. అయినా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి ఒక్కోసారి.
ఓకే.
ఎంత ఇదిగల వాళ్ళకైనా జరుగుతుంటాయి.
ఎప్పుడైనా అట్లా మీరు అరే! టేస్ట్ మిస్ అయిందని ఫీల్ అయిన సందర్భాలేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఎందుకంటే మాడిపోతే దాని టేస్ట్ మారిపోద్ది.
హ్మ్.
అదిను కొంచెం ఒక్కోసారి మసాలాలయి మాడిపోవటం, ఇంకా అట్లా సంథింగ్ ఏదో ఒకటి ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హుహు.
ఎప్పుడన్నా ఒక్కోసారి. అట్లా.
అప్పుడెలా మేనేజ్ చేస్తారు మరి?
ఎలా మేనేజ్ చేస్తా అంటే చెప్తాను ముందలగానే కస్టమర్స్‌కి. నాన్న ఇవాళ ఒక్కోసారి కరెంట్ లేకపోయినా ఇది మిక్సీలు పట్టడానికి కుదరదు. అప్పుడు కూడా బయటది కొనుక్కొచ్చి వేస్తాను. అవి కొద్దిగా టేస్ట్ తగ్గుతాయి.
హుహు.
కొంచెం ఇదిగా ఉంటది. అప్పుడు కూడా నాన్న ఇవాళ బయటియి నాన్న అని కూడా చెప్తాను.
హ్మ్. హ్మ్.
అయినా నేను చెప్పకపోయినా నా కస్టమర్ కనిపెట్టేస్తారు ఇవాళ ఇదిగా ఉన్నాయని.
హుహు.
అది.
ఓకే.
అది ఒక్కోసారి జరుగుతుంటాయి. అది ఎంత లావు పెద్ద వంటల మాస్టర్‌కైనా అది కామన్.
అవునా?
అది.
ఎప్పుడైనా మిగిలిపోయిన సందర్భాలున్నాయా? ఐటెమ్స్ ఏమైనా ఎక్కువగా?
దేవుడి దయ వల్ల అయితే ఎప్పుడూ లేదు. ఒకసారి మిగిలినా బై మిస్టేక్ మిగిలినా దాన్నయితే వేస్ట్ చెయ్యం. ఎవరో ఒకళ్ళకి అందరికీ పంచుతాం. పాడేయటం అయితే పాడేయం.
హ్మ్.
అది. ఎప్పుడన్నా.
ఓకే.
ఇదైతే.
సో, నిన్న మేము 11:30కి అట్లాగా ఫుడ్ సెంటర్‌కొచ్చాం.
ఆ!
అక్కడ అప్పటికే ఏదో ఒక తిరునాళ్ళలో ఉన్నట్టు ఉన్నారక్కడ.
<chuckles>
ఎదురు చూస్తున్నారు ఆంటీ ఎప్పుడొస్తది? ఆంటీ ఎప్పుడొస్తదని. మీరు వ్యాన్ దిగడంగానే అక్కడ అరుపులు, గోలలు, ఒక సినిమా హీరో వస్తే ఎట్లా ఉంటదో అట్లా చేశారు.
ఆహా!
ఇప్పుడు కూడా పరిస్థితి అక్కడ అట్లే ఉంటది. ఎదురు చూస్తుంటారు.
అవును.
పక్కన సెంటర్‌లను వదిలేసి మీకోసం ఎదురు చూస్తున్నారు.
<chuckles>
నిజంగా అది ఎంత గ్రేట్ అంటే, ఫుడ్ ఉన్నా లేకపోయినా మిమ్మల్ని చూడడానికి వచ్చామని చెప్పడం నాకు చాలా సర్ప్రైజ్‌గా అనిపించింది అసలు.
హ్మ్. <chuckles> కానీ చాలా సంతోషంగుంది.
ఓకే. హ్మ్.
అదేంటంటే కొంచెం గిల్టీగా కూడా ఇదవుతున్నా. అట్లా ఇదిగా అంటే ఏదో పెద్ద ఇదిలాగా అనేటప్పటికి అయ్యో!
హ్మ్.
ఏంటి నన్ను ఇలా తీస్తున్నారేంటి అని నాకు కొంచెం, ఎందుకంటే నాకు ఇంత ఇదా ఇదని చెప్పి ఒక్కోసారి ఇదనిపిస్తది.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా అసలు నేనెంత అదృష్టం చేసుకున్నానో అనిపిస్తది.
నైట్ టైమ్ ఎప్పుడైనా ప్రశాంతంగా ఇదంతా అయిపోయిన తర్వాత, వర్క్ అయిపోయిన తర్వాత అంకుల్‌తో కలిసి మీరు ఎప్పుడైనా కూర్చొని అసలు ఎలా స్టార్ట్ చేసాం, మన లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎలా ఉంది, ఏంటని మాట్లాడుకుంటారా?
అది మేమిద్దరమే మాట్లాడుకోం.
ఆహా!
అందరం కలిపి కూర్చొని మాట్లాడుకుంటాం. ఏదైనా సరే నలుగురం షేర్ చేసుకుంటాం.
హుహు. ఓకే.
ఇంట్లో మా పిల్లలకైనా సరే ఏ కష్టం వచ్చినా కానీ వాళ్ళకి చెప్పుకుంటాం.
హ్మ్.
పిల్లలకి ఎందుకులే అని కూడా వదిలేం.
హ్మ్.
ఇంకా ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్ వాళ్ళకి ముందుంది, మనది అయిపోతుంది, వాళ్ళకి ముందుంది.
హ్మ్.
వాళ్ళ ఏది మంచి, ఏది చెడు, ఏది చేస్తే ఏది ఎటు వెళ్తుంది అనేది వాళ్ళకి కూడా ఒక అవగాహన రావాలి కదా అని చెప్పి ఏదైనా సరే వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ఇల్లు కొనేటప్పుడు కూడా అప్పు చేసి కొంటున్నాం, మళ్ళీ రేపొద్దున్న వడ్డీలు ఇంత ఎక్కువవుతాయి, మరేంటి నాన్న ఏంటమ్మా అని చెప్పి పిల్లల్ని కూడా అడిగి ఇల్లు కొనడం జరిగింది. ఇంకా పిల్లలు కూడా లేదు మమ్మీ చేసుకుందాము, పొద్దున్నే మేము కూడా లేచి హెల్ప్ చేద్దాము, మళ్ళీ మనుషుల్ని పెట్టుకుని ఇదిగా ఉంటే ఇది కూడా ఉండదు నాన్న, ఇంత ఇది మీద అంటే మరి ఎన్ని కట్టి కూడా ఎన్ని సంవత్సరాల కష్టము, ఇది మరి ఏం చేద్దాం ఇదిగా అంటే ఇక పిల్లలు కూడా అన్నారు మేము కూడా హెల్ప్ చేస్తాం మమ్మీ, చదువుకుంటే ఇంకా అందరం కలిపి ఇలా చేసుకుందాము, మీకు మేము సపోర్ట్ ఉంటాము అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే అందరు సపోర్టింగ్ ఉంటేనే, అత్తయ్య మామయ్య సపోర్టింగ్ కూడా ఉంది మాకు.
హ్మ్.
మా అత్తగారు మామయ్య గారు సపోర్టింగ్ కూడా.
ఓకే.
ఆయన అసలు ఇగో ఇప్పుడు ఇలా ఉన్నారా, నేను ఇంకా కొంత అందుకనే ఆయనకేమో వయసు అయిపోయింది చేయలేరు, అయినా కానీ చేయాలన్న ఆతృత, కష్టం చేసి ఆయన కూడా చెయ్యాలి అన్న ఆతృత, ఇంకా దాంతో ఆయన కూడా ఆగరు, ఏదో చేస్తూనే ఉంటారు. బరువులై కూడా విసిగిచ్చేస్తారు అసలు, మొయ్యొద్దు మొయ్యొద్దు అన్నా కానీ బరువు పనులు మోసి గప్పుకుని ఆయనకు అందరిలో నడుము పట్టేసింది కొద్దిగా, ఇంకా అట్లా చేస్తున్నా అని చెప్పి ఊర్లో ఇక ఊర్లో పెట్టేసాం ఇక వాళ్ళని ఇదిగా.
ఓకే. ఓకే. సరే. ఓకే. రైట్. సో, ఫైనల్‌గా మీరు మాత్రం ఆ ₹1,00,00,000 ఫ్లాట్‌ది మాత్రం నిజం చేయాలి మీరు. అందరూ అంటున్నారు కదా! నిజం చేయండి అది.
అవ్వదు నాన్న, అవ్వదు ఎంతలా చేసినా.
చెయ్యాలని మేము కోరుకుంటున్నాం అది.
ఎందుకంటే మాకు అంత ఆశ లేదు.
హ్మ్.
ఎందుకంటే నాకు ఒకప్పుడు తినడానికే లేదు, ఇవాళ ఇలా ఉన్నాము అంటే ఇది సొంత ఇల్లు, రేకుల రూమ్ అయినా సరే సొంత ఇల్లు అంటే మాటలా నాన్న.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో సొంత ఇల్లు అంటే అది, దీనికే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
హ్మ్. ఓకే.
ఇంకా ఆశకి మితం ఉండదు, అది ఇది ఉన్నదే చాలు.
ఓకే. ఓకే.
నా పిల్లలు కూడా ఓకే ఇదిగా ఉండరు, సింపుల్గానే ఇదిగానే ఉంటారు. మనం ఏంటి మన ఇదేంటని వాళ్ళకి తెలుసు ఇలా అని చెప్పి కూడా ఉన్న దాంట్లో.
హ్మ్.
కాకపోతే వాళ్ళు దేనికి అడగరు కానీ కుక్కలకి ఆవులకి అన్నీ మాత్రం అసలు ఇద్దరు ఒకళ్ళ మించి ఒకళ్ళు పోటాపోటీగా పెడతారు అన్నీ.
హ్మ్. ఓకే.
దానికి మాత్రం ఇంక దేనికి అడగరు, వాటికి పెట్టడానికి ఇది చేస్తానికి మాత్రం అడుగుతారు. వాళ్ళ బర్త్డే కూడా మళ్ళీ ఓకే ఇది చేయమని ఏమని కూడా అడగరు. ఓన్లీ ఒక డ్రెస్సు, కేక్ కూడా ఒక హాఫ్ కిలో కేక్ తెస్తాము, అన్నీ ఇది చేస్తాము. మళ్ళీ ఇంక అందరికీ ఆ రోజున అన్నం పులిహోర పొట్లాలు కానీ అన్నం కానీ ఏదో ఒకటి వంట చేసేసి అందరికీ పంచుతాం. నేను వాళ్ళకి పిల్లలు అదే అడుగుతారు, మాకు ఏదైనా ఇది చేస్తే మా పేరు మీద 10 మంది పిల్లలకి అన్నం పెట్టండి.
ఓకే.
దానికి మా పిల్లలు అలా ఇది చేసేటప్పుడు కూడా మాకు చాలా సంతోషం, ఇంకా ఆనందం. ఇంత ఎంత ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఇంకేం కావాలి ఒక ఆడపిల్లకి ఒక, ఎందుకంటే నేను ఇవాళ ఇంత సక్సెస్ఫుల్ అవడానికి కారణము నా హస్బెండు, నా పిల్లలు, నా పేరెంట్స్, మా అత్త మామలు, వాళ్ళందరూ సపోర్టింగ్ ఉండబట్టే ఇవాళ నేను ఇలా ఉన్నాను.
ఓకే. రైట్.
దానికైతే నేను ఏ ఇంటికైనా సరే వాళ్ళందరూ సపోర్టింగ్ ఉండాలి, అందరూ ఒకటే మాట మీద ఉండాలి, ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నాను అంతే.
రైట్ అండి. ఓకే. లేట్ అవుతుంది అండ్ ఇంకా మీ కస్టమర్స్ అంతా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు ఆకలితో.
<laughs>
సో ఆంటీ వాళ్ళ హస్బెండ్ బాబ్జీ గారు. సో బాబ్జీ గారు, కిచెన్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చూసుకుంటే ఎలా అనిపిస్తుంది ఈ సక్సెస్? ఇప్పుడు అందరూ కూడా మీ గురించే మాట్లాడుతున్నారు, ఆంటీ గురించే చూడడానికి కూడా వస్తున్నారు అక్కడికి.
చాలా
నిన్న మీరు చూసే ఉంటారు అక్కడ, నేను కూడా వచ్చి మాట్లాడాను అందరితో. సో ఎలా అనిపిస్తుంది ఇదంతా?
చాలా సంతోషంగా ఉంది నాన్న, మాకు సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ట్రోల్స్ ఎక్కువ చేస్తున్నారు, దాని గురించే కొద్దిగా ఇదిగా ఉంది.
హ్మ్. అది కూడా మీకు పాజిటివ్ అవుతూనే వస్తుంది కదా! నెగెటివ్ అయిందా ఏదైనా?
పాజిటివ్ అవుతుంది కానీ దానివల్ల కొద్దిగా పాజిటివ్ ఉంది, మనకు కూడా కొద్దిగా రోడ్ సైడ్ కదా, అదే మనం ఎక్కడన్నా తీసుకుంటే దాని లెక్క వేరే ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఈ సక్సెస్ క్రెడిట్ మీదా?
అదే
లేకపోతే కుమారి గారిదా?
Kumari Aunty ఇదే,
హ్మ్. కుమారి ఆంటీదేనా?
ఆమెదే సక్సెస్. అంటే మగవారు అనేది ఇప్పుడు చేస్తాం, ఎంతవరకు చేస్తామో అంతవరకు చేస్తాం.
హ్మ్.
దాన్ని నడిపియాలంటే లేడీస్దే ఉంటుంది, మనదేం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆమె ముందర ఉండి నడిపిస్తుంది, మనం వెనకాల ఉంటున్నాం అంతే.
అసలు ఫస్ట్ ఈ ఆలోచన ఎవరిదసలు?
ఆలోచన మనదే, మాదే, నాదే.
ఆలోచన మీదే. హుహు.
అప్పుడు వద్దంది ఆంటీ, కాదు వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది అని మా ఊరు పక్కన ఆమె మానకొండ రంగమ్మ గారు అని ఉండేది, అక్కడ చాయ్ బడ్డీ ఉంది ఆమెకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఖాళీగా ఉంది, ఇది పెట్టుకుంటానంటే పెట్టుకోండి అంటే అప్పుడు ఇప్పుడు మేము పట్టి కూడా దగ్గర దగ్గర 14 సంవత్సరాలు దాటింది.
హ్మ్. హుహు. ఓకే. ముందు మీరు ఏం చేసేవారు?
ఆటో తోలేవాడిని, ఎన్ఆర్పి మాల్లోనే ఆటో తోలేవాడిని లైన్లో.
ఆటో. హ్మ్. ఓకే. సో, మీరు ఆటో నడుపుతూ ఉంటే ఏదో జస్ట్ జనరల్‌గా స్టార్ట్ చేసి ఆంటీ అక్కడ స్టార్ట్ చేసారా?
ఇద్దరం కలిపి అదే ఆటోలో స్టార్ట్ చేసుకుని వెళ్ళి పెడతా ఉండేవాళ్ళం.
హుహు. ఓకే.
5 కేజీల నుంచి స్టార్ట్ చేసాం.
హుహు.
అట్లా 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 అంతా ఆమె ఇంప్రూవ్మెంట్ చేసుకుంది అంతా.
హ్మ్.
వెనకాల ఉండి నడిపించటమే మనం అంతే.
ఓకే. కానీ మీ సపోర్టు లేకుండా నేను చేయలేను అని నిన్న ఆవిడ చెప్పారు.
సపోర్ట్
మీరెంత సపోర్ట్ చేశారో మీ సపోర్ట్ వల్ల ఇదంతా సాధ్యమైంది.
చూస్తున్నారుగా మీరు, ఇప్పుడు వచ్చి చూస్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను వెనకాల పొద్దున్నే లేస్తాను, వెనకాల ఉండి ఆమెకు సపోర్ట్గా ఉంటాను అన్నిటికీ.
హ్మ్. ఓకే.
అది
కానీ ఈ కర్రీస్‌లో టేస్ట్ తన చేతితో వచ్చేదా? మీరేమన్నా టిప్స్ ఏమన్నా ఉన్నాయా? లేక మీరే చేస్తున్నారా ఏంటసలు?
టిప్స్ ఏమి లేవు నాన్న, అందరూ వాడి వాడతాం కానీ మసాలాలు మటుకి మన ఇంట్లో వాడతాం.
హ్మ్.
అట్లా మన ఇంట్లో తయారు చేసుకుని వాడతాం.
హ్మ్. హ్మ్.
అందరూ వాడతారు మా కారాలు అన్నీ అందరూ వాడి ఉంటాయి.
హ్మ్.
కారం ఒకటేను, మసాలాలు మనం ప్రత్యేకంగా తెప్పించుకుంటాం అంతే.
ఓకే.
గుంటూరు కారం మసాలాలు మన ఇంట్లో ఉంటాయి అంతే.
హ్మ్. ఓకే.
అది అమ్మ చేతి వంట అని ఉంటాయి కదా, ఆమె చేతితో వంట చేస్తే ఏదైనా కమ్మగానే ఉంటుంది అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫుడ్ బిజినెస్ పెడదాం థాట్ రావడానికి వంట ఫస్ట్ మీకు అది చాలా బాగా చేస్తుంది వంటలు తను.
ఆమె చేసే వంటల వల్లే మాకు ఆ తాట
తను ఇలా ఫుడ్ బిజినెస్ పెడితే క్లిక్ అవుద్ది అని అనిపించిందా?
పెడితే బాగుంటుందని అనిపించి దిగుతం జరిగింది.
తన వంటలు ఫస్ట్ నుంచి చూసి మీకు? హుహు. ఓకే. సో, మీ ఇంట్లో ఎలా అయితే వండేవాళ్ళు ఫస్ట్, సో, ఇప్పుడు అదే క్వాలిటీ, అదే టేస్టు.
అదే క్వాలిటీ, అదే టేస్ట్.
సో, ఎంతమందికైనా గానీ యాజ్ it ఈస్‌గా అట్లనే చేసి పెడుతున్నారు.
మనకు ఓపుకున్నంత మటుకి
అదే. హుహు. ఓకే.
అలాగే.
రైట్.
ఓకే.
సో, ఈ బిజినెస్‌ని ఇంకా డెవలప్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు నాన్న, అంటే కరెక్టే కానీ మనకంత స్తోమత లేదు నాన్న, మనకంత స్తోమత లేదు.
ఎందుకంటే నిన్న మీరు క్రౌడ్ చూసారు కదా అక్కడ. 50% వెనక్కెళ్ళిపోయారు. హ్మ్. వచ్చిన వాళ్ళు మీ ఫుడ్ డెఫినిట్‌గా టేస్ట్ చేయాలనుకుంటున్నారు.
అవును
వచ్చిన వాళ్ళు వెనక్కెళ్ళిపోతున్నారు చాలామంది దొరక్క.
కరెక్టే.
అండ్ అక్కడ ఎట్లా ఉందంటే, ఒక గుడి దగ్గర ప్రసాదం పెడుతున్నప్పుడు ఎట్లా వస్తారో అట్లా వచ్చే సిట్యుయేషన్ చాలామంది అట్లా మాట్లాడుకుంటుంటే విన్నాను కూడా నేను.
అవునవును. వాళ్ళల్లో కొంతమంది ఆంటీని చూస్తాకు కూడా వచ్చానన్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను అనేది
అంటే ఒక ఆర్గనైజేషను ఏదైనా ఒక టికెట్ ప్రాసెస్ ఏది లేకుండా.
అంటే అంటే మనకు అంత సపోర్ట్ లేదు, అంత తోడు కూడా లేదు, ఎవరు తోడు వచ్చేవాళ్ళు కూడా లేరు మనకి.
హ్మ్. హ్మ్.
అర్థమైంది మీకు? మనకు అంత సపోర్ట్ లేదు, మనం ఇట్లాగే నడవాలని మన కోరిక.
హ్మ్. అంటే ఇప్పుడు జరిగే బిజినెస్‌తో మీరు డెవలప్ చేయలేరా?
లేదు లేదు నాన్న, చేయలేం చేయలేం.
ఇప్పుడు ముందు మీరు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటికి, ఇప్పటికి మీ కౌంటర్ పెరిగుంటది కదా!
అంటే ఇప్పుడు ఎవరికైనా బిజినెస్ చేసే వాళ్ళకి ఒకటే చెప్తాను నేను, మనం చేసుకునే బిజినెస్ వేరే ఉంటుంది, డెవలప్ చేసే బిజినెస్ వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు మేము సొంతంగా చేసుకుంటున్నాం కాబట్టి మా రూపాయి లెక్క మాకు తెలుస్తుంది, మా ఖర్చు ఎంతో మాకు అవుతుంది మాకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోళ్ళని పెట్టి బ్రాంచీలు పెట్టామనుకో అది వేస్టే అవుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు కౌంటర్ పెరిగింది.
కానీ
మీరింకా మీ క్వాంటిటీ ఇంకా పెంచితే ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది గదా!
ముందుకే కరెక్టే, కానీ మనుషులను పెట్టి మెయింటైన్ చేస్తే అది వేస్ట్ నాన్న.
హ్మ్. హుహు.
అది మరి ఇప్పుడు మనం బ్రాంచ్లో అన్ని బ్రాంచ్లో మనం ఉండలేము, బ్రాంచీలు పెట్టాలన్న ఆలోచన కూడా మాకు లేదు.
హ్మ్. ఓకే. సో, మీ కిచెను, హౌసు ఇదే ఓన్ హౌస్.
ఇదే ఓన్ హౌస్.
హ్మ్. ఎప్పుడు కొన్నారిది?
ఇది కొని ఒక సంవత్సరం అవుతుంది, 1 ఇయర్ అయింది.
హుహు. 1 ఇయరే. బిఫోర్ ఎక్కడ ఉండేవారు?
బిఫోర్ కొండాపూర్లో ఉండేవాళ్ళం, రెంట్కి ఉండేవాళ్ళం.
రెంట్‌కా?
అక్కడ కూడా ఖాళీ ఫ్లాట్లో రెంట్కి తీసుకుని 3 నెలలు ఒక 5 సంవత్సరాలు తీసుకుని కట్టుకున్నాం మేమే.
హుహు. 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 ఓకే.
అది అయిపోయింది, టైం అయిపోయింది.
హ్మ్.
టైం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇక ఎవరు అద్దెలకి వంటలు చేస్తుంటే ఊరుకోవట్లేదు, కుకింగ్ చేస్తుంటే.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఇక మాకు ఆ థాట్ వచ్చిందనమాట, అప్పు చేసి కొనుక్కున్నాం.
హ్మ్.
అప్పుడు
ఓకే. ఎన్ని గజాలు? ఎంత పెట్టి కొన్నారప్పుడు?
68 గజాలు
హుహు. ఎంత పెట్టి కొన్నారు అప్పట్లో?
అప్పట్లో ఈ మొత్తం కలిపి 36 లక్షలు ఎంతో ఉంది.
హుహు. ఓకే. సో, తర్వాత ఇంకేమి
అది ఇవన్నీ మనం చెప్పకూడదు అనుకుంటా వీడియోలో.
హ్మ్. డైలీ మీరు వచ్చేదంతా ఇన్వెస్ట్‌మెంట్ అంతా ఇంక దీనికే పెట్టడం ఇంకా దీని పరంగానే సరిపోతుంది.
ఈ అప్పు తీర్చుకుంటున్నాం అంతే.
హ్మ్. ఇదంతా ఇంక మీకు ఈ ఫ్లాట్ అని, అదని, ఇదని ఇదంతా జస్ట్ ఫేకు.
ఫేక్, అంతా ఫేకే, అంతా ఫేకే మాది.
హ్మ్. మీకొచ్చేది మీ ఇన్వెస్ట్ చేయడానికి, మీకున్న అప్పులు కట్టుకోవడానికి.
మనం కట్టుకుంటానికి, శాలరీలు ఇవ్వడానికి వీటికే సరిపోతాయి లెక్కేసుకుంటే.
శాలరీలు ఎంత అవుతాయి? ఎంతమంది ఉన్నారు?
మీరు చూస్తారు ఇప్పుడు క్వాలిటీ చూస్తున్నారు కదా, మనం పెట్టే క్వాలిటీ కూడా రాజీ పడం మేము దేనికి కూడా.
శాలరీలు ఎంత అవుతాయి? ఎంతమంది ఉన్నారు?
శాలరీలు అవుతాయి నాన్న, మొత్తం కలిపి 70,000 దాకా అవుతాయి, 70-80 వేలు వాళ్ళ ఖర్చులతో కలిపి.
ఎంతమంది? ఒక నలుగురు ఉన్నారా?
నలుగురు ఉన్నారు. అంటే నలుగురు అంటే నలుగురు, ఇద్దరు మాకు హెల్ప్గా ఉంటారు, ఇద్దరేమో వంటలు కానీ ఒకళ్ళు అక్కడికి హెల్పింగ్ వస్తారు అట్లా.
మీ ఫ్యామిలీ మెంబర్స్?
ఇక్కడ వంట చేసే కాడ మటుకు ఇద్దరు హెల్ప్ ఉంటారు ఇప్పుడు మా వెనకాల.
ఆహా, ఓకే. సో ఇది ఆంటీ వాళ్ళ కిచెను. సో అటు చూడొచ్చు. సో ఇక్కడే వంట చేస్తున్నారు, మొత్తం కూడా ప్రిపరేషన్ అంతా కూడా ఇక్కడే. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే అంతా కూడా చేస్తున్నారు. అండ్ ఇంకా హౌస్ కూడా ఇదే, పక్కనే హౌస్ కూడా. సో అదే కిచెను, ఇదే house. Hi bro.
Hi hi bro.
Aunty వాళ్ళ అబ్బాయి ధనుష్.
అబ్బాయి ధనుష్, డిగ్రీ ఫస్ట్ అన్న.
ఏం చదువుతున్నావు ధనుష్? డిగ్రీ ఫస్ట్ ఇయరా? Okay, right. So house ఇదేనా?
ఇదే. ఇక్కడ పార్సల్స్ అవి కడతారు. ఇక్కడ నేను చెల్లి పడుకున్నాం, అక్కడ మమ్మీ డాడీ ఆ రూమ్లో.
ఓకే. చెల్లి మీ ఇద్దరునా? చెల్లి ఏం చదువుతున్నారు?
మేమిద్దరం, చెల్లి నేను. చెల్లి inter second year.
Inter second ఇయరా? ఓకే. మొత్తం మీ ఫొటోసే పెట్టుకున్నారు అన్నీ?
అవి చెల్లివి, ఇవి నావి.
అదే ఇంతకుముందు డాడీ చెప్తున్నారు కదా, నువ్వు పుట్టిన తర్వాతే మొత్తం అంతా లైఫ్ చేంజ్ అయింది అని. ఇది ఓన్ హౌసేనా?
ఓన్ హౌస్ అన్న.
ఓన్ హౌసేనా? ఓకే. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఎప్పుడు తీసుకున్నారు?
6 నుంచి 8 మంత్స్ అవుతుందేమో అంతే.
ఓకే. సో ఇదొక రూము, అదొక రూమా?
ఇది ఒక రూమ్.
సో చూసారు కదా హౌస్. చాలా మంది నేను కామెంట్స్లో కూడా చూశాను, ఆంటీ ₹1 కోటి ఫ్లాట్ తీసుకున్నారు అని చెప్పేసి. కిచెన్ ఇక్కడే ఉంది అండ్ ఇంకా హౌస్ కూడా ఇక్కడే ఉంది. సో చిన్న గదుల్లోనే వాళ్ళ చిన్న ఫ్యామిలీ అడ్జస్ట్ అవుతూ పక్కనే కిచెన్ పెట్టుకుని ఫ్యామిలీ అంతా కష్టపడుతూ ఎక్కువ స్టాఫ్ని కూడా పెట్టుకోకుండా వాళ్ళే ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి 11 o'clock వరకు అన్ని ఐటమ్స్ రెడీ చేసుకుని అక్కడికి తీసుకుని వచ్చి అక్కడ 3 o'clock వరకు మళ్ళీ బిజినెస్ చూసుకుని మళ్ళీ 3 నుంచి ఇక్కడికి 4 అట్లా వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని మళ్ళీ తర్వాత మళ్ళీ రేపటికి ప్రిపేర్ చేయాల్సినటువంటివన్నీ కూడా కూరగాయలు కట్ చేయడం, మసాలాలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి సో ఇట్లా వీళ్ళ బిజినెస్కి సంబంధించి ఇంత కష్టపడుతున్నారు అనమాట వీళ్ళు. సో అందరూ కూడా అంటే నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు, పాజిటివ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరికీ చూపిస్తే కొంచెం వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏంటి అనేది కూడా అర్థమవుతుందని చెప్పేసి చూపించడానికి వచ్చాము ఈరోజు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.